నెల్లూరు ప్రజలకు గుడ్ న్యూస్ అత్యాధునిక పరికరాలతో ఆర్థో సేవలు ఇప్పుడు మన కోసం మన నెల్లూరులో డాక్టర్ షేక్ నవాజ్ షరీఫ్ గారి చేరిగిన కీళ్లకు కీళ్ల మార్పిడి వెన్నెముక సమస్యలకు చికిత్స విరిగిన ఎముకలకు పిండి కట్టు మరియు అత్యాధునిక పరికరాలతో చికిత్స సెవెన్ జీరో వన్ త్రీ ఎయిట్ జీరో నైన్ సిక్స్ ప్రతి ఒక్కటి ఎక్కడ అతను చేయబడితే ఒక కాంట్రాక్ట్లో చేయబెడితే ఒక రియల్ ఎస్టేట్లో చేయబడితే ఒక ఇళ్ల స్థలాల దగ్గర మట్టి చేయబెడితే నువ్వు ఎక్కడ చేయబెడితే అక్కడ అవినీతి అతను పీజీ చేసింది అవినీతిలో నేను నీతి నిజాయితీలో పీజీ చేశాను అవును నేను రాజకీయ అగ్నాన్ని ఎందుకంటే నాకు రాజకీయం తెలీదు రాజకీయం అంటే అరవై అడుగులు గుంతలు తవ్వి ఎత్తేసి దాంట్లో ఇద్దరు పిల్లలు పడి చనిపోయిన దానికి కారణమైన ఒక ఎమ్మెల్యే అంత జ్ఞానం నాకు లేదు కాబట్టి నేను రాజకీయ అజ్ఞాన్ని ఇసక విపరీతంగా తవ్వి ఒక నలుగురు ఐదుగురు నాయకులను పెట్టుకొని మొత్తం కోవూరు కాన్స్టిట్యెన్సీని అంతా ధ్వంసం చేసి ఈరోజు ఆ నాయకులందరూ నా దగ్గరున్నారంటే మేము కార్యకర్తల్ని నాయకుల్ని అత్యంత గౌరవించి నెత్తి మీద పెట్టుకొని చూసుకుంటాం అదే కార్యకర్తలు నిన్ను సాకలేక నా దగ్గరకు వస్తున్నారు నీకు అప్పులు ఇవ్వలేక నా దగ్గరకు వస్తున్నారు కాబట్టి ఈ పర్సంటేజ్లు ప్రసన్న మాట్లాడిన దాని గురించి మీరు అడగడము నేను మాట్లాడడం కూడా వేస్టే కాబట్టి వదిలేండి